శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో జన్మరాశి లేదా నామరాశిని బట్టి మకర రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకి ధనయోగం, రాజయోగం కలగాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో, మకర రాశి వాళ్ళ భవిష్యత్తు విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా విశ్వావసునామ సంవత్సరం ఉగాది నుంచే ఒక పెద్ద రిలీఫ్ ఏడున్నర సంవత్సరాల తర్వాత మకర రాశి వాళ్ళకి ప్రారంభమవుతుంది. దానికి కారణం అంటే ఏడున్నర సంవత్సరాల ఏలిన నాటి శని దోషం మొత్తం తొలగిపోయింది. కొంత సమయం శని వక్రించటం ఇవన్నీ కలుపుకుంటే దాదాపుగా ఎనిమిది సంవత్సరాల నుంచి శని భగవానుడు మకర రాశి వాళ్ళని పీల్చి పిప్పి చేశాడు. ఎనిమిది సంవత్సరాల పాటు శనైశ్వరుడి వల్ల అన్ని కష్టాలు ఎదుర్కొన్నటువంటి మకర రాశి వాళ్ళకి విశ్వావసునామ సంవత్సరంలో ఒక పండగ వాతావరణం ఏర్పడుతోంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే శనైశ్వరుడు ఏలినాటి శని నుంచి బయటకు వచ్చేశాడు. మీకు విశేషమైన రాజయోగాన్ని కలిగింపజేయటానికి మూడో స్థానంలోకి వచ్చాడు. ఉగాది నుంచే శని మూడో స్థానంలో సంచారం ప్రారంభమైపోతుంది. అయితే మకర రాశి వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మే పదిహేనో తేదీ నుంచి గురుబలం తగ్గిపోతుంది. గురువు ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆరో స్థానంలో గురువు సంచారం వల్ల ఖర్చులు ఎక్కువ ఉంటాయి, అనారోగ్యాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, శత్రుబాధలు ఉంటాయి, ఆఫీసుల్లో టెన్షన్స్ ఉంటాయి. అయినప్పటికీ మకర రాశి వాళ్ళకి రాజయోగమే. ఎందుకంటే ఆరో స్థానంలో గురువు వ్యతిరేకంగా ఉన్న మూడో స్థానంలో శని విపరీతంగా బలంగా ఉంటాడని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. శని తృతీయంలో పది రెట్లు ఎక్కువ బలాన్ని కలిగి ఉంటాడు. అందువల్ల మకర రాశి వాళ్ళకి గురుబలం తగ్గినప్పటికీ శని యోగించడం అనేది చాలా గొప్ప విషయం. తృతీయంలో శని చాలా బలీయంగా ఉంటాడు. కాబట్టి గురువు ఆరో స్థానంలో ఉండటం వల్ల వచ్చేటటువంటి ఖర్చులు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఆఫీసులో టెన్షన్స్ కానివ్వండి, అవన్నీ కూడా మూడో స్థానంలో శని తొందరగా పోగొట్టి రాజయోగాన్ని ఇస్తాడు. కాబట్టి దిగులు పడక్కర్లేదు. శనైశ్వరుడు బ్రహ్మాండమైనటువంటి జాక్పాట్ ఇవ్వటానికి మకర రాశి వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో వస్తున్నాడు. దాన్ని అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. అయితే గురుబలం తక్కువగా ఉన్న సమయం ఈ సంవత్సరంలో మేజర్గా ఉంది. మే పదిహేను నుంచి అక్టోబర్ పదిహేడు వరకు గురుబలం లేదు. మళ్ళీ డిసెంబర్ ఐదు నుంచి సంవత్సరం చివరి వరకు గురుబలం లేదు. గురువు ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆరో స్థానంలో గురువు వల్ల వచ్చే ఖర్చులు కానీ, ఆఫీస్ టెన్షన్స్ కానీ ఇవన్నీ పోవాలంటే మకర రాశి వాళ్ళు ఏం చేయాలంటే గురువారం పూట దత్తాత్రేయుడి ఆలయానికి వెళ్ళి శనగల దండ సమర్పించండి. లేదా షిరిడీ సాయినాథుడి మందిరంలో ధునిలో కొబ్బరికాయ వేసి నమస్కారం చేసుకోండి. లేదా రాఘవేంద్ర స్వామి వారి మఠానికి వెళ్ళి గురువారాలు దర్శనం చేసుకొని ఆ మంత్రాక్షతలు తెచ్చుకొని దగ్గరుంచుకోండి. వీటిలో ఏది చేసినా సరే గురుబలం పెరుగుతుంది. తడి పసుపు లేదా తడి గంధం ప్రతి గురువారము కూడా కంఠ భాగాన నుదుట భాగాన బొట్టులాగా ధరించండి. అలాగే ప్రత్యేకంగా అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు మధ్యలో గురువు ఆరో స్థానంలో సంచారం చేస్తున్న రోజుల్లో గురువారాలు నానబెట్టిన శనగల్లో కొంచెం పసుపు కలిపి గోమాతకు ఆహారంగా తినిపించండి. ఇవి చేసుకుంటే ఆరో స్థానంలో గురువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అయితే గురువు కొంత భాగం మకర రాశి వాళ్ళకి యోగిస్తాడు. ఆ సమయం ఎప్పుడంటే అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు. ఆ సమయంలో గురువు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. అతిచారం వల్ల ఏడో స్థానంలోకి వస్తాడు. ఆ సమయంలో మకర రాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు నిశ్చయమైపోతాయి. ఎవరైనా మకర రాశి వాళ్ళకి గురుబలం లేదు కాబట్టి పెళ్లి కాదనుకుంటున్న వాళ్ళకి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు మధ్యలో పెళ్లి ఫిక్స్ అయిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోతాయి. పార్ట్నర్షిప్ బిజినెస్లో విపరీతమైన లాభం కూడా అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు మధ్యలో మకర రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఈ లాభాలు చేకూరతాయి. అయితే మేజర్గా సంవత్సరం మొత్తం గురుబలం లేదు కాబట్టి ఈ పరిహారాలు చేసుకోవాలి. అలాగే మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం రెండో స్థానంలో రాహువు సంచారం ఉంది. రెండో స్థానంలో రాహు సంచారం ఉంటే ఏం జరుగుతుందంటే కుటుంబంలో అప్పుడప్పుడు చికాకులు వస్తాయి. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే విభేదాలు కొద్దిగా వస్తూ ఉంటాయి. అలాగే కుటుంబంలో ఉన్నట్టుండి ఏవో ఒక చికాకులు వచ్చి మానసిక అశాంతి వస్తూ ఉంటుంది. మీ మాట వల్ల శత్రువులు పెరుగుతారు. ఇవన్నీ రెండో స్థానంలో రాహువు వల్ల జరుగుతాయి. అలా జరగకుండా ఉండాలంటే మకర రాశి వాళ్ళు ఆదివారం పూట శివలింగానికి చెరకు రసంతో అభిషేకం చేసుకుంటూ ఉండండి. ఆదివారాలు శివలింగానికి చెరకు రసంతో అభిషేకం అనేది మే పదిహేను తర్వాత సంవత్సరం చివరి వరకు చేసుకుంటూ ఉంటే రెండో స్థానంలో రాహువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. లేదు శివలింగం ఇంట్లో లేదనుకోండి, అమావాస్య రోజు తేనె బాటిల్ ఒక కేజీ నల్ల ద్రాక్ష పంతులు గారికి దానం ఇచ్చుకోండి. అలా చేసినా రెండో ఇంట్లో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి, బ్రహ్మాండమైన రాజయోగం కలుగుతుంది. అయితే మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మే పద్దెనిమిది తర్వాత కేతువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే అష్టమ కేతు దోషం ఉంటుంది. దానివల్ల వెహికల్స్ మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం మే పద్దెనిమిది తర్వాత మకర రాశి వాళ్ళు వాహన గండాలు జరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఎనిమిదో ఇంట్లో కేతు సంచారం ఉంది. అష్టమ కేతు దోషం వల్ల బండి మీద వెళ్తున్నా, కారులో వెళ్తున్నా యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, దెబ్బలు తగిలే సూచనలు ఉన్నాయి. కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు వెల్లుల్లిపాయ ఖచ్చితంగా దగ్గర పెట్టుకుని వెళ్ళండి. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, యాక్సిడెంట్స్ అవ్వవు. అష్టమ కేతు దోషం పోవటానికి నెలకొక్కసారి మంగళవారం పూట కేజింబావు ఉలవలు రంగురంగుల వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో పంతులు గారికి దానం ఇవ్వండి. దానం తీసుకునే వాళ్ళు ఎవరూ లేకపోతే ఉలవలు నానబెట్టి గోమాతకు ఆహారంగా మంగళవారాలు తినిపిస్తూ ఉండండి.
మకర రాశి వాళ్ళు నెలకొక్కసారైనా మంగళవారం నానబెట్టిన ఉలవలు ఆవుకు తినిపిస్తే అష్టమకేతు దోషం తొలగిపోతుంది. అప్పుడు ఈ సంవత్సరం మే పద్దెనిమిది తర్వాత వచ్చే వాహన ప్రమాదాలు, గండాలు వాటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి మొత్తం మీద పరిశీలిస్తే మకర రాశి వాళ్ళకి రెండో ఇంట్లో రాహు యోగించట్లేదు, ఎనిమిదో ఇంట్లో కేతువు యోగించట్లేదు, సంవత్సరం మొత్తం కూడా మేజర్గా గురువు యోగించట్లేదు. కేవలం అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు మాత్రమే షార్ట్ డ్యూరేషన్లో అతిచారం వల్ల యోగిస్తున్నాడు. ఒక్క శనైశ్వరుడే యోగిస్తున్నాడు. అంటే ఇరవై ఐదు శాతమే అనుకూల ఫలితాలు ఉన్నాయని మనకు కనిపిస్తుంది. కానీ ఇక్కడ మకర రాశి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే తృతీయంలో శని బలీయంగా ఉంటాడు, పది రెట్లు ఎక్కువ శుభ ఫలితాలు ఇస్తాడు. కాబట్టి మూడు గ్రహాలు పెద్దగా యోగించకపోయినా యోగించే శనైశ్వరుడి ఎఫెక్టే ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. దానివల్ల బ్రహ్మాండమైనటువంటి రాజయోగాన్ని మకర రాశి వాళ్ళు అందిపుచ్చుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ మూడు గ్రహాలకు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోండి. గురువుకు సంబంధించి ప్రత్యేకమైన డ్యూరేషన్లో పరిహారాలు చేసుకోండి. సంవత్సరం మొత్తం ధనయోగాన్ని, రాజయోగాన్ని అందిపుచ్చుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.